అవ్వా, నాకైతే ముళ్ళు గుచ్చుకుంది, అదైతే పిన్నిస్తో తీస్తున్నాము. హాయ్ అండి అందరికీ. ఈ రోజు అయితే మేము అడవికి వచ్చాము. ఎందుకంటే మా ధాన్యం కట్టలు కట్టడానికి అని చెప్తే మేము అడవికి రావడం అయితే జరిగింది. ఆల్రెడీ తాడులు కూడా సేకరించేసాము. ఏ విధంగా సేకరించామన్నది, అలాగే దాంతో పాటు మేమైతే బొడ్డెంగులు కూడా తీయడం జరిగింది. ఆ రెండైతే ఏ విధంగా తీసాము అన్నదైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాము. ఆల్రెడీ మేమైతే కొండ మీదే ఉన్నాము. ధాన్యం నూర్పు చేసుకొని మధ్యాహ్నం 1 గంటకైతే బయలుదేరి వచ్చాము కొండకి. ఏ విధంగా వచ్చాము అన్నది, కొండలో ఏ విధంగా ఈత తాడులు తీసాము, అలాగే బొడ్డెంగులు ఏ విధంగా తీసాము అన్నది అయితే వీడియోలో చూపిస్తాము, చూడండి. అరగంట తక్కువ.
అదేం చూచా కాటుతా.
అసలు
టైం మంజా ఆఫ్ jadi. వేడ అదేంటి?
హత్తున ఎంత చేయకులకు ఊదిసా?
ఓ దేవేశాలు సింపుల్ గా. నింగు.
సింపుల్.
బగాటే హోని. హాస. హక్క హై. నేను దక హక్క చే.
జురు అంత తినేస్తాం. కాంగా ఏను.
అదే గటే సమా.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మా కందులు, మేము తువ్వుకున్న రాజ్మా కందులు. ఇది వీడియో కూడా చేసాము, అదైతే ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను. చాలా బాగానే అయి ఉన్నాయి. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు అడవికి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఈత దుబ్బులు కూడా ఉన్నాయి. ఆల్రెడీ మా అల్లుడైతే తాడులను సేకరిస్తున్నారు. అది మీకు ఎలానో చూపిస్తాను. మా ఆవిడైతే చూడండి దాహం వేసింది, అప్పుడే వాటర్ తాగడానికి స్టార్ట్ చేసింది. ఏ నాకు బాగా టుక్కాతిదే.
టుక్కా.
ఏ ఇలా బాధనా. ఒక అరగంట అయితే టైం పట్టింది మేము రావడానికి. కొండకైతే చేరుకున్నాము. ఈత తాడులు, బొడ్డెంగులు అయితే ఇప్పుడు సేకరిద్దాం. అవి ఏ విధంగా తీస్తారన్నది అయితే మీకు చూపించబోతున్నాను. చూడండి, ఆల్రెడీ మా అల్లుడు సేకరించిన ఈత తాడులు అయితే ఏ విధంగా సేకరిస్తున్నారు అన్నది. అది ఈత తాడులు అన్నమాట. వీటితో మనం ధాన్యం అవని, సామలు అవని, సోలు అవని వాటిని కట్టడానికి అయితే ఉపయోగిస్తారు.
బొడ్డెంగులు దొరుకుతుందా?
దొరుకుతాయి మరి, చూడాలి. సో ఇవైతే మా ఆహారపు అలవాట్లు అన్నమాట. మీరైతే తప్పుగా కామెంట్స్ పెట్టకండి. మా ప్రాంతంలో తినేవైతే చూపిస్తున్నాము. ఇక్కడ ఉంది కదా, బూజులా కనిపిస్తుంది, జూమ్ చేస్తాను. అదిగో అలాంటి దగ్గర అయితే ఉంటది అనమాట. అవి బొడ్డెంగులు అయితే తినేసి బయటకు వెళ్ళి ఉంటాయని చెప్తారు. ఇక్కడ నుంచి అయితే చూడండి కొండలు ఏ విధంగా కనిపిస్తుంది.
ఎమ్మటే వాళ్ళ జీవిసి వాహనం.
వా, పెద్దవైతే అవ్వలేదు, చిన్న చిన్నవే ఉన్నాయి ప్రస్తుతానికైతే.
ఇదిగో ఇక్కడైతే బొడ్డెంగు ఉంది, చూపిస్తాను. ఇదైతే కావాలని దుబ్బు మొత్తం తీసాను. అవ్వా, ఇదిగో ఇందులో ఇదైతే తీసాను. చివరిగా తీసింది అయితే ఇది, మిగిలినవైతే ఇవన్నమాట. మొత్తానికి ఒకే దుబ్బులో 5 బొడ్డెంగులు ఉన్నాయి. జీమే, సామాన్ ఎంబె ఇట్టింజి?
ఊది పాక.
ఆ?
ఊది పాక.
పాక తట్టితే.
పాక ఎంబే ఓహినాయి వాయి.
అంబియా?
ఉదుంబా.
కూక పాకతా? ఇమెట్ పరి హత్తును.
నన్ను ఎంబ ఇట్టింది మామ.
బొడ్డెంగులు ఉన్నాయా లేవా అన్నది పసిగట్టడం ఎలాగన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. వీటిని వెతకడానికి ప్రత్యేకించి ఒక సిగ్నల్ అనుకుంటూ చెప్పొచ్చు అనమాట. ఇదిగో చూడండి, దీన్నైతే బొడ్డెంగు తినేసి ఇది బయటకు వెళ్ళేసి ఉంటదన్నమాట. ఇది చూస్తున్నారు కదా, దీంట్లో అయితే చాలా పెద్దదే ఉంటది అనుకుంటున్నాను. దుబ్బు కూడా చాలా పెద్దది.
అది కూడా తీయలేకపోతున్నావు, అంత కష్టపడుతున్నావు.
ఇక్కడ వచ్చి తీస్తే తెలుస్తది దీని కష్టం ఎంతో.
నేనైతే తీసేస్తాను.
అవునులే, తీసేస్తా. వచ్చి కష్టపడితే తెలుస్తది. ఇవేమన్నా దుబ్బులు చిన్నవి అనుకున్నావేంటి? ఓ, ఈ మబ్బులు చాలా చాలా బాగా కనిపిస్తాయి. అలాగే మా లొకేషన్ అయితే చూసేద్దాం. లొకేషన్ ఏ విధంగా కనిపిస్తుందో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఇక్కడైతే మా ఆవిడ ఈ కట్టలు కడుగుత తాడులను అయితే ఎక్కడ ఉన్నాయని చెప్పి వెతుకుతున్నాడు, ఉన్నాయంట. ఒకే చోట మూడు దగ్గర ఉన్నాయి, ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
మామో.
చూడండి, ఇక్కడైతే చాలా బాగా అంటుకుని ఉంది కదా బొడ్డెంగు, ఇదిగో పడిపోతుంది. చూడండి, మా ఆవిడ అయితే ఈతకాయలని తింటుంది. చూపించు, చేతికున్నది చూపించు. ఇక్కడైతే చాలా చిన్నది, అది బుర్రకాయ మాత్రమే బయటకు కనిపిస్తుంది, బయటకు తేలొస్తుంది. రే ఓయ్. చూడండి, ఈత దుంప అనమాట, తినొచ్చు. కూర కూడా వండుకొని తింటారు. ఇదైతే చాలా బాగుంటుంది. నాకైతే ముళ్ళు గుచ్చుకుంది, అదైతే పిన్నిస్తో తీస్తున్నాము. ఇది ఈత ముళ్ళు చూడండి, ఇప్పుడు వచ్చింది. ఇది చిన్నదే ముళ్ళు కానీ చాలా లోపలికి వెళ్ళి.
దొరకలేదు. కరెక్ట్గా 4 గంటలు అయింది టైం అయితే. నాకు దాహం ఆకలి కూడా వేసేస్తుంది. కొంచెం నీరు తాగి అప్పుడు మాట్లాడదాం. చాలా చాలా ఎక్కువ ఎండ ఉంది, చాలా దాహం కూడా వేస్తుంది. టైం అయిపోయింది కదా, బయలుదేరదాం అనే సమయానికి అయితే మా ఆవిడ అడిగింది అనమాట, ఈత దుంపలు కావాలి తినాలని ఉందని. అవైతే తీసి ఇచ్చాను. ఈత దుంపలైతే కొంచెం చేదుగా ఉండి లైట్గా తీపిగా కూడా కలిసి ఉంటది. ఎప్పుడైనా మీరు తినుంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా చాలా ఆరోగ్యానికి మంచిది ఈత దుంపలైతే. ఈత దుంపలు తింటూ వస్తుంటే దారిలో అయితే కర్రలు కనిపించాయి. అవైతే మేము ఇంటికి తీసుకెళ్దామని చెప్పి అయితే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ కర్రలతోనే మేము వంట అనేది చేసుకుంటాం కాబట్టి. మాకు కట్టెల పొయ్యి మాత్రమే ఉంటది, ఎవరికి కూడా గ్యాస్ ఉండదు. ఎవరికో ఒకరికైతే గ్యాస్ అనేది ఉంటది, కానీ అందరికైతే ఉండదు. అల్లుడైతే అడ్డతాడుని సేకరించాడు, ఈత తాడులను అలాగే కర్రలను కట్టడానికైతే. చూడండి ఈవినింగ్ టైం వ్యూ ఎలాగుందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే అల్లుడు ఈత తాడులను ఒకే చోటులో పెట్టి ఒక మోపు అనేది కడుతున్నాడు. అది కట్టిన తర్వాత అయితే కర్రలు కడుతున్నారు. అది కూడా కొంచెం చక్కగా కట్టకపోతే మొయ్యడానికి అయితే ఇబ్బంది పడతాము అని చెప్పాను. అలాగనే చూసుకుని మంచిగా అయితే కడుతున్నాడు అల్లుడు. చూడండి, మేము అడవి నుంచి బయలుదేరిన సమయం అయితే 5:30. ఈ టైంకి అయితే మేము ఊరికి బయలుదేరాము. ఇంటికి తీసుకొచ్చి మా పాపకు చూపించేసరికి చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. అది ఏ విధంగా వంట చేసుకోవాలన్నది ఇప్పుడైతే చూద్దాం. బొడ్డెంగినైతే వీపు భాగాన చిన్నది చిక్కాలి. ఉప్పు కారం కలిపినప్పుడు లోపలికి వెళ్తది. అలాగే వెళ్ళకపోతే మాత్రం కొంచెం చప్పగా అనేది ఉంటది. అందుకనే ఆ విధంగా చిక్కాలన్నమాట. ఆ తర్వాత మనకు కూర కూడా కొంచెం జ్యూస్ లాగా వస్తది. చూస్తున్నారు కదా ఈ విధంగా. నిజానికి చెప్పాలంటే చాలా చాలా రుచికరంగా ఉంటది. మేము తింటాం కాబట్టి మాకంత రుచిగా ఉంటది. ఫ్రెండ్స్, మేమైతే ఇంతవరకు ఎంత కష్టపడ్డామో ఈ వీడియోలో మీకు చూపించడం జరిగింది. మీకు ఈ కష్టం ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు మా వైపున వాళ్ళ తమ్ముడికైతే అడుగుదాం, ఈ రోజు ఈ పని ఏ విధంగా అనిపించిందో చెప్తారు. నీకేమనిపించింది ఈ పని?
కష్టంగా అనిపించింది.
కష్టంగా అనిపించిందా?
అంత టైంకి మధ్యాహ్నం వచ్చాం కదా, ఘాటు ఎక్కువ.
ఘాటెక్కితే కష్టంగా అనిపించిందా?
అంత ఎండకు మరి అంత ఘాటు ఎక్కి రావడానికి.
అలాగే ఇప్పుడు వాళ్ళ తమ్ముడికి అడుగుదాం, నీకేమనిపించింది?
చాలా చాలా బాగుంది మాయా.
బాగుందా?
బాగుంది.
ఏ విధంగా బాగుంది?
చెప్పలేనంత.
అవునా? మా వైఫ్కి అయితే మరి కష్టం అనిపించింది, వాళ్ళ తమ్ముడు అయితే బాగుంది అనిపించింది. నూర్పు అయిపోయిన తర్వాత బయలుదేరి వచ్చాము. సో ఆకలితోనే అలాగే వచ్చాము. అంటే చాలా చాలా ఎక్కువ ఉండేది. ఆ టైంకి రావడం, ఈ పని చేయడం అంటే చాలా చాలా కష్టం అనిపించింది నాకు కూడా. బాగా ఆకలేసింది. నీరు కొంచెం తెచ్చుకున్నాం కాబట్టి వాటితో అడ్జస్ట్ అయిపోయాము. సో వీడియో అయితే ఇదనమాట. మేము చేసిన పని మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకైతే సెలవు.